హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన kitchen లో సింపుల్ అండ్ టేస్టీ అయిన butter chicken మసాలా కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ butter chicken masala curry rice, pulao, chapati, puri లాంటి వాటిల్లోకి చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా హాఫ్ కేజీ చికెన్ని వాష్ చేసి తీసుకోండి. చికెన్లో వన్ టేబుల్ స్పూన్ సాల్ట్, పసుపు వన్ టీ స్పూన్, కారం వన్ టీ స్పూన్ వేసి ఈ ఉప్పు, కారం, పసుపు అనేది ముక్కలకు బాగా పట్టేలాగా కలుపుకొని మూత పెట్టి వన్ అవర్ పక్కన ఉంచండి. ఇప్పుడు వన్ టీ స్పూన్ షాజీరా, జాపత్రి ఒకటి, ఐదు యాలకులు, పది లవంగాలు, వన్ టీ స్పూన్ మిరియాలు, చిన్న దాల్చిన చెక్క ముక్కలు, అనాస పువ్వు ఒకటి. ఈ స్పైసెస్తో పాటు రెండు ఎండుమిర్చి, వన్ టేబుల్ స్పూన్ ధనియాల్ని డ్రై రోస్ట్ చేసుకొని ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో కట్ చేసుకున్న మూడు ఉల్లిపాయ ముక్కలు, కట్ చేసుకున్న వన్ కప్ టమాటో, పది జీడిపప్పులు, పది బాదం పప్పులు, అలాగే కట్ చేసుకున్న వన్ టేబుల్ స్పూన్ కొబ్బరి, వన్ టీ గ్లాస్ వాటర్ని పోసి ఇలా మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. స్టవ్ ఆన్ చేసి బౌల్లో ఐదు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని తీసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక చికెన్ని వేసుకొని ఫ్రై చేసుకోండి. ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోండి. ఇలాగే చికెన్ మొత్తాన్ని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మరొక గిన్నెలో ఫిఫ్టీ గ్రామ్స్ వరకు బటర్ని తీసుకోండి. బటర్ కరిగిన తర్వాత బిర్యానీ ఆకు ఒకటి, మూడు యాలకులు, నాలుగు లవంగాలు, రెండు దాల్చిన చెక్క కలుపుకుంటూ మంచి ఫ్లేవర్తో ఇవి కొంచెం సేపు ఫ్రై అయ్యాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటో, ఆనియన్, బాదం పప్పు, జీడిపప్పు, కొబ్బరి పేస్ట్ని వేసి పచ్చివాసన పోయి ఈ పేస్ట్ ఇలా దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోండి. అల్లం వెల్లుల్లి paste one tablespoon, fresh అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకోండి. ఫ్లేవర్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇందులో Kashmiri chilli powder one tablespoon, మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న స్పైసెస్ పౌడర్, ధనియాల powder one teaspoon, chicken fry చేసుకున్న ఆయిల్ని వేసి ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకోండి. ఈ మసాలా అనేది ఇలా ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకొని ఇందులో వన్ కప్ పెరుగుని వేసుకోండి. పెరుగుని బీట్ చేసి వేసుకోండి. పెరుగు వేసుకున్నాక రెండు నిమిషాలు ఉడికించుకోండి. One tea spoon salt, వన్ టేబుల్ స్పూన్ కొత్తిమీర, అలాగే ఫ్రై చేసుకున్న చికెన్ని వేసి బాగా కలపండి. మూత పెట్టి ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఐదు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత రెండు గ్లాసుల వాటర్ పోసి పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. స్టవ్ ఆఫ్ చేసి లాస్ట్లో కట్ చేసుకున్న కొద్దిగా కొత్తిమీరని వేసుకోండి. పీసెస్ మంచిగా కుక్ అయి గ్రేవీ ఇలా ఉంటే సరిపోతుందండి. ఇలా మీరు ఒకసారి butter chicken మసాలా కర్రీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో తెలియజేయండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. Thanks for watching.